అత్తమ్మ ఏం చేస్తున్నావు?
నారు పీకుతున్నారా?
నాటు కాలే ఇంకా?
కాలే నానా. ట్రాక్టర్ వస్తే కూలోళ్ళు వస్తలేరు, కూలోళ్ళు వస్తే ట్రాక్టర్ వస్తలేరు.
రామా,
నాటోళ్ళు వస్తే ట్రాక్టర్ వస్తలేదు, ట్రాక్టర్ వస్తే నాటోళ్ళు వస్తలేరు, నా ట్రాక్టర్ వస్తే ఇటు వర్షాలు లేక నీళ్ళు లేవు.
నీళ్ళు ఎన్నడు రావాలి మనకు, వాన ఎన్నడు కొట్టాలి, దేవుడు ఎన్నడు కరుణించాలి.
ఏమో అటు అటేమో ఊళ్ళు అవి ఇవి కొట్టుకోపోతానే పాపం, ఇటేమో వర్షాలు లేవు.
ఇప్పుడు ఒక్కదానివే వీక్తున్నావా ఇక? వాళ్ళు ఎప్పుడు వస్తారట నాట్లకు?
రేపు వస్తారు కావచ్చు. తిన్నావా అన్నం?
తిన్నా, తినే వచ్చిన. నువ్వు తిన్నావా?
తిన్నా.
ఏం కూర వండావు అత్తమ్మ?
గోంగూర పచ్చడి.
అరే గోంగూర పచ్చడి నాకు వేయలే మరి.
ఏంటది?
అయ్యో ఇదంతా ఇంకా వేయాలి. మా అత్తమ్మనైతే వరి నారు వీక్తుంది ఇప్పుడే. దున్ని పెట్టిరు అంటే మళ్ళీ ఇంకా 2 సార్లు దున్నుతారు ఇది ట్రాక్టర్తోని.
ఏ ఒకసారి దున్ని ఇక నాటేసుడే.
ఒక్కసారే దున్ని నాటేస్తారట. ఇక నేను 2 సార్లు అనుకున్నా, నాకు తెలియదు వీటి గురించి. ఎక్కువ బాపు తెలుసు, నేను వీటిలో ఎక్కువ పోను, తెలియదు అసలు నాకు వీటి గురించి. ఇదంతా నాటేసారు, ఇక నారు వీకాలి ఇదంతా.
ఈ నారంతా వీకాలి, రేపు బయట పెట్టాలి. ట్రాక్టర్ వస్తే దున్నుతుంది, ఇక నాటేసుకొని పోవచ్చు. మడి అయితే అయిపోతుంది, ఇక అటు పోవచ్చు అనుకుంటే
ఇవి ఒకటే మాట ఉన్నది ఇప్పుడు.
ఈడొక్కటే మడి ఉన్నది. అటు అంతా అయింది కాదు రాగి.
అదంతా అయింది కదే. మా స్కూల్లో పార్టీ జరుగుతుంది, 15 ఆగస్టు. డాన్స్ చేస్తారు పిల్లలు. ఇక్కడ మాది వంగర గ్రామం, పివి నరసింహారావు గ్రామం మాది. మా జెండా చూపిస్తుంది చూడండి. అగో దగ్గరనే మాకు, ఈ హాస్టల్ దగ్గరనే ఉంటుంది. మాకు అన్ని దగ్గరనే, ఇక్కడ గుట్టల దగ్గరనే, స్కూల్ దగ్గరనే, పోలీస్ స్టేషన్ దగ్గరనే, రైతు వేదిక దగ్గరనే, అన్ని దగ్గరనే మా ఊరు ఇక్కడ ఇంటికి. ఎంత మంచిగా కనబడుతున్నాయి చూడు గుట్టలు. గుట్టలు నల్లగా మంచిగా కనబడుతున్నాయి. ఇక వర్షం వస్తుంది మాకు, ఎందుకంటే దువ్వలు బాగా తిరుగుతున్నాయి ఇక్కడ. దువ్వలు కనబడుతున్నాయా? కనబడతలేవు అవి. ఇగో దువ్వన్లు దూరం ఉన్నాయి దువ్వన్లు అటు. నల్లగా అయింది మబ్బు, వాన పడుతుంది
వస్తుందా?
పడుతుంది.
దువ్వాళ్ళు తిరుగుతాను. అనుకో, అన్ని దువ్వాలే. చూడు ఎన్ని దువ్వాళ్ళు ఉన్నాయో. ఈ దువ్వాళ్ళు ఉంటే వర్షం వస్తుంది. మా అమ్మమ్మ చెప్పేది, దువ్వాళ్ళు ఉంటే వాన పడుతుంది బిడ్డ అని.